అది యాక్చువల్గా క్లియర్ చేసుకోండి. సీఎం గారు ఇప్పుడు ఆయన చేతుల మీదుగా ఇప్పుడు మీ అందరూ, ఎందుకంటే ప్రకాశం జిల్లా రోజుకి ఎన్ని మీటర్లు చేయాలో, ఎన్ని మీటర్లు చేయాలి? మన అక్టోబర్ నెల ఎన్ని మీటర్లు చేశారు ఈ lining per per month? Three eighty, నాకు తెలిసినంత త్రీ ఎయిటీ మీటర్లు చేశారు. నువ్వు టూ సెవెంటీ అంటున్నావు. ఇదంతా సిల్ట్ తీయడానికి ఒక ఇరవై వేలు వస్తుంది అని చెప్తే వాళ్ళు కొద్దిగా ధైర్యంగా ఉంటారు కదండి. కొంచెం ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, కానీ ఎంఆర్ఓ, ఆర్డీఓ ఎంఆర్ఓ ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో లేనప్పుడు వీళ్ళు ఏం చెప్తారు? మనకి ఇచ్చి పేపర్లే చెప్తారు. ఐదు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది ఎకరాలకి రాసేవండి. ఐదు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది ఎకరా ఎక్కడ ఉందనేది వాళ్ళకి తెలియదు కదా. విఆర్ఓ చెప్పాలి, ఈ పొలం ఉందా లేదా, నేను నుంచున్న పొలం రాశారా లేదా, ఎన్ని ఎకరాలు రాశారంటే విఆర్ఓ ఉండాలి కదా ఫీల్డ్లో. వీళ్ళు అసలు మరి ఎంఆర్ఓ తహసీల్దార్ కూడా విఆర్ఓ కూడా అటెంప్ట్ చేసుకోకుండా తహసీల్దార్ వచ్చి ఏం చేస్తారు? అసలు ఎందుకు అంత అట్లా? అసలు కనీసం పై అధిక పై అధికారి వస్తే కింద ప్రభుత్వం జవాబుదారీ ప్రభుత్వం, ఒక మాట ఇస్తే మాటని నిలుపుకోవడానికి పనిచేసేటువంటి ప్రభుత్వం. అందుకు అనుగుణంగా ఏ అధికారైనా ఏ ఏజెన్సీ అయినా సరే ఖచ్చితంగా లక్ష్యాన్ని చేరుకునే విధంగా పని చేయాలి. అట్లా పని చేయకపోతే చర్యలు తీవ్రంగా తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ యొక్క జిల్లా ప్రజలను దృష్టిలో పెట్టు, ఈ జిల్లా ఫ్లోరైడ్ బాధితులను దృష్టిలో పెట్టుకుని కూడా పనిచేయాలి. ఆ వెలుగొండ మన హయాంలో పూర్తవుతే అటు ఏజెన్సీకైనా ఇటు అధికారులకైనా ఒక తృప్తి, ఒక ఆనందం కలుగుతుంది. అంతకు మించి మంచి పుణ్యం కూడా ఈవేళ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా వస్తుంది. దానికి అనుగుణంగా పనులు చేయమని చెప్పి కూడా అందరికీ తెలియజెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం. Thank you.
తీసుకొచ్చి కట్టాలా అని చెప్పి మేము తిరుగుతా ఉంటే వాళ్ళు హాస్పిటల్ వద్దు అని చెప్పి కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఊరూరు తిరుగుతున్నారు. అంటే మీకు ఈ ప్రాంతం ప్రజల పట్ల మీకు ప్రేమ ఉందా లేదా? అంటే పొద్దుగూకులు ప్రతిసారి మీ బతుకంతా జనాలు మోసం చేయటమేనా? వెలుగొండ ప్రాజెక్టును పూర్తి కాకుండా పూర్తి చేసినారని చెప్పి ఏ రకంగా మోసం చేసిండ్రో అదే రకంగా వెలుగు మెడికల్ కాలేజీలు తెస్తున్నామని చెప్పి ఐదేళ్ళు మోసం చేసింది కాక ఈరోజు ఆ మెడికల్ కాలేజీని పూర్తి చేసేదానికి ప్రైవేట్ పెట్టుబడిదారులు వస్తున్నారని చెప్పి మీకు అక్కసుతోటి మీ తట్టుకోలేక ఊరూరు తిరిగి సంతకాలు చేసాకని చెప్తారా? మరి మీరు ఎందుకు చేపించలేదు? ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు లోన్లు తెచ్చిండ్రు మెడికల్ కాలేజీల మీద, మరి ఎందుకు పూర్తి చేయలేదు? ఏం చేసిండ్రు మరి ఆ డబ్బులు? మీరు మెడికల్ కాలేజీలను ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలా అని చెప్పి మీకంటే ఎక్కువ సీట్లు ఈ ప్రాంత ప్రజలకు అందించాలా అని చెప్పి పీపీపీ మోడ్లో చంద్రబాబు గారు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే పెట్టుబడులు పెట్టే వాళ్ళను పెడితే ఒప్పుకోమంటారు, భయపిస్తామంటారు, ఇంకోటి చేస్తామంటారు, మా రేపు మా ప్రభుత్వం వస్తే పీకుతామంటారు. ఏంటి మీరు పీకేది?
ఇది ఎంతవరకు సంబంధించాం? అంటే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడం అవసరం లేదా? ఈరోజు మీరు చేసిపోయినటువంటి దుర్మార్గ పనికి ఈ రాష్ట్రం ఈ రాష్ట్రము అడుక్కు తినే పరిస్థితిలో ఉంటే అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు కాపాడుకుంటూ ఒక్కొక్క మెట్టుగా ఒక్కొక్క మెట్టుగా ఒక్కొక్క మెట్టు పేర్చుకుంటూ ఒక్కొక్క బిల్డింగ్ మాదిరిగా ఈరోజు కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వస్తా ఉంది మా ప్రభుత్వం. అటువంటిది సమర్థించాల్సింది పోయి ఈ ప్రాంత ప్రజల పట్ల కపట ప్రేమను చూపిస్తూ మొసలి కన్నీరు గారిస్తూ మేమేదో ఉద్ధరించినామని చెప్పుకోవడానికి మీకు ఏడ సిగ్గు లేదయ్యా అని మేము అడుగుతా. ఏదైతే మేము మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి మేము పనిచేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి చూపిస్తాం. మార్కాపురం జిల్లా చేపించి చూపిస్తాం. అలాగే మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేసి చూపిస్తాం.